హలో గైస్, thumbnail చూసి అందరు క్లిక్ చేసే ఉంటారే అనుకున్నా అప్పుడే. అయితే అందరికీ గుడ్ మార్నింగ్. ఇక అత్తమ్మ అయితే ఇక అన్నం వండింది, కర్రీస్ కూడా ప్రిపేర్ చేసింది, చారు అన్నం అన్నీ చేసింది. ఆలు కర్రీ అనుకుంటా, అది ఆలు కర్రీ వండింది. ఇప్పుడే పులిహోర చేయడానికి కోసం అన్నం వేరే గిన్నెలోకి సపరేట్ చేసేసింది. తొందర తొందరగా చేయాలని మార్నింగే లేచినాం మేము. ఇగో దజ్ దద్దోజనం ఏమంటుందని స్వీట్ రైస్, మీకు తెలియాలని స్వీట్ రైస్ కూడా చేసినాం.
స్వీట్ రైస్
అన్నీ అన్నీ చేసినాం. ఇక నేనైతే రెడీ అవుతానా, నా జడ కోసం తిప్పలు అవుతుంది. నేను ఒకసారి వేసుకున్నా, మళ్ళీ ఇప్పినా, మళ్ళీ వేసుకున్నా, వీళ్ళందరూ నన్ను తిడతారు. మా మామ వచ్చేసరికి నేను జడ వేసుకోకపోతే
చాలా లేట్ లేట్ చేస్తారు ఫ్రెండ్స్ అందరు. మీరు అందరు కనుక ఇలానే లేట్ చేస్తారా? చూడండి,
మా మీదేమున్నది, మీదేముండదు, నాదే ఉంటుంది. ఇక డాడీ వాళ్ళు అయితే నన్ను అయితే హుర్రే హుర్రే చేస్తారు, ఎందుకంటే ఎప్పుడు రెడీ అవుతావు మీరు ఇద్దరే, మీ అక్క చెల్లెలు ఇద్దరే రెడీ గారు రెడీ గారు అని. అక్కడ మా అక్క జడ వేసుకుంటుంది, నేను కూడా అదే పనులున్నా. ఇక ఈ టైంకే కరెక్ట్గా దొరకనే దొరకవు వెయ్యి. ఇక మా మమ్మీ కూడా నన్ను చదువుతుంది. అత్తమ్మ వాళ్ళు ఇట్లా అందరు బయటికి వెళ్ళిర్రు, అమ్మ అత్తమ్మ బయటికి వెళ్ళారు, మేమైతే లోపలనే ఉన్నాం.
ఆల్రెడీ అందరు రెడీ అయ్యారు, బయటికి వెళ్ళారు. ఇక
మేము కూడా రెడీ అయిపోయినాం, ఆటోలోనే వచ్చినాం, ఎందుకంటే టెంపుల్ దగ్గరనే కాబట్టి ఆటోలోనే వెళ్తున్నాం. బావ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయిండు, తను ఇక దగ్గరే కదా కారు ఎందుకనేసి మేము ఆటోలో వెళ్తున్నాం. టెంపుల్ దగ్గరికి పోయినాక మీకు చూపిస్తాం, చాలా బాగుంటుంది టెంపుల్, చిన్న టెంపులే, గంగమ్మ తల్లి. అప్పుడు మొక్కుకున్నాం అనమాట.
ఇక వచ్చేసాం.
ఫైనల్గా మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఇప్పుడు ప్రదక్షిణాలు చేస్తున్నాను. డుండుగాడు కనుక ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
అంతా చూస్తాడు వాడు, అంతా తిరిగి తిరిగి. అప్పుడేమన్నారు, ఇప్పుడు ఏమని మొక్కుకున్నామంటే వా తను పుడితే మేము ఆ గుళ్ళోనే అన్నప్రాసన చేయిస్తామని మొక్కుకున్నాం అనమాట. అందుకే ఇక ఇక్కడ చేయాలని ట్వంటీ ఫస్ట్ రెండు ఒకసారి చేయాలనుకున్నాం, కానీ అక్కడ ఇక్కడ వీలు పడదు కదా, అందుకోసమనే ఇక టెంపుల్లో ఫస్ట్ ఇది చేసిన తర్వాత ట్వంటీ ఫస్ట్ సెలబ్రేషన్ చేద్దామని అనుకుంటాం. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అది, ఇది అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
ఎంతున్న పల్లెటూరు అందాలు చాలా అద్భుతంగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి,
అద్భుతంగా ఇది టెంపుల్, ఇదే గంగమ్మ తల్లి టెంపుల్.
మా
చాలా బాగా జరుగుతుంది ఇక్కడ కూడా పండుగ. అప్పుడు కూడా మేము వీడియో తీస్తాం ఖచ్చితంగా, ఇంకా టైం ఉంది దానికి. అత్తమ్మ ఇట్లా అన్నీ తీసుకొని వచ్చింది. ఇంకా మేమైతే ప్రతి ఒక్క దేవుడి దగ్గర మమ్మల్ని దీపం పెట్టమని అన్నారు పాపను ఎత్తుకొని, అందుకోసమనే మేము పెడతాను, దీపం పెడుతున్నాం అన్నీ. ఈ Vinay అయితే సెల్ఫీ ఆడ సెల్ఫీలు పిచ్చి అనమాట, సెల్ఫీలు దిగుతారు వాళ్ళు.
అందరం అయిపోయింది. ఇక అందరు వచ్చేసారు ఇక్కడికి. ఇక మామయ్య వాళ్ళు ఇట్లా ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు. మేము అన్నీ మర్చిపోయినాయి అన్నీ వాళ్ళు వెనక తీసుకురావడానికి అందరం వచ్చినాం కానీ పెట్టడానికి గిన్నె గిన్నె లేదు.
ఎప్పుడు నా ఫ్రెండ్స్ ఆడవాళ్ళు ఆడవాళ్ళు చాలా మర్చిపోతారు. అవి మళ్ళీ తీసుకురావడానికి మళ్ళీ ఎవరన్నా ఒకరు ఉండాలి కదా, అందుకే డాడీ మామయ్య ఇద్దరు వెళ్ళారు అన్నట్టు. ఇప్పుడు ఇది శివాలయం ఫ్రెండ్స్, అక్కడనే ఉంటుంది.
పక్కనే ఉంటుంది, దాని పక్కనే డాడీ కెమెరామెన్ అనమాట. బాగా ఎండ వచ్చేసరికి అసలు వీడియో కూడా క్లారిటీ రాలేదు, చిన్న మిస్టేక్ అనమాట. ఇక రాను రాను మీ సపోర్ట్ వల్ల మేము మంచి కెమెరా కూడా తీసుకోవాలనుకుంటున్నాం, తీసుకుంటాం కూడా. ఎందుకంటే అక్కడ ఎండ ఎంత అయిందంటే ట్వెల్వ్ వన్ అట్లా ఆ టైం అవుతుంది. అప్పుడు మంచిగా అన్నీ తీసుకొని వచ్చినాం. ఇక ఒకటైతే కూడా మర్చిపోలేదు. స్వీట్ రైస్, పులిహోర అన్నీ తీసుకొని వచ్చినాం దేవుడి కోసం. అదే గంగమ్మ తల్లి తనే అనమాట. గుడి కూడా చిన్నగా ఉంటుంది, కాకపోతే బాగా అనిపిస్తుంది, పవర్ఫుల్ అనమాట. ఏదైనా మొక్కుకుంటే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. మాకు ఈ డుండు తల్లి కూడా ఆ దేవత వల్లనే అనమాట. ఇంకా తన జాతర అప్పుడైతే ఇంకా సూపర్ ఉంటుంది. అప్పుడు కూడా మేము ఖచ్చితంగా వీడియో తీస్తాం ఫస్ట్ లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. Vinay అయితే చూస్తూ ఉన్నాడు ఉట్టిగానే. ప్రిపరేషన్స్ అన్నీ అయిపోతాయి.
నాకు పండగలు అంటే చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్.
అంటే ఇంకోటి ఇంతకు ముందుకు ఏమైందంటే తనే ఇక్కడ దేవుడి దగ్గర వేషం వేస్తాడనమాట.
దేవుని పండగలు అంటే చాలా చాలా చాలా.
అంటే ఇక మీకు తెలుసో తెలియదో కానీ నేను మళ్ళీ వీడియోలో చూపిస్తా కదా. తను ఇప్పుడు మ్యారేజ్ అయింది కాబట్టి వేయొద్దు కావచ్చు, కానీ మ్యారేజ్ కాముందు మాత్రం తనే అనమాట ఈ సెలబ్రేషన్కు ముఖ్య అతిథి అనమాట. ఇంతకుముందు వేసేది, ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు. అట్లా బాగుంటుంది. కాకపోతే మాకు బాగా ఇష్టం కూడా. ఖచ్చితంగా మేము ఏ ఊరికైనా ఇట్లా పోయి నీ వస్తాను అని అంటే ఖచ్చితంగా దేవతను మొక్కుకుంటాం. ఇక మా అయ్యగారు అయితే అన్నీ తీసుకొచ్చినాం.
ఇప్పుడే చదవడం స్టార్ట్ చేసిండు.
మా డుండు చూడండి ఒకసారి, అయ్యగారిని అబ్జర్వ్ చేస్తాడు, మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. తనే తననే చూస్తాడు మంత్రాలు చదువుతా అంటే.
ఎనుకున్నది మా డాడీ ఫ్రెండ్స్. వాడు చూస్తా అంటే నవ్వుతాండు, ఏంది అయ్యగారు నువ్వు ఇంతగా చూస్తాండు ఏందా అని.
అక్కడ తాత వాళ్ళు అందరు ఉన్నారు. కాకపోతే అంత బ్లర్ వచ్చింది వీడియో. ఇక తీయడం తీయడానికి కూడా ఎవరు లేరు.
చాలా అప్పటికే ఎండ బాగా అయింది ఫ్రెండ్స్.
తమ్ముడు తమ్ముడు తీసే వాళ్ళు కూడా ఎవరు లేరు. డాడీ అమ్మ అట్లా ఒక్కొక్క వాళ్ళు ఒకరు వాళ్ళు ఒకరు తీసిర్రు. ఇటు సైడ్ అందరు కూర్చున్నారు, అటు సైడ్ మేము కూర్చున్నాం. ఇక అయ్యగారు అయితే స్టార్ట్ చేసిండు. ఎంత ఎర్లీ మార్నింగ్ వచ్చి మంచిగా తీ చేసుకోవాలనుకుంటే అంత కుదరలేదు. ఏ టైం ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కానీ అదే టైం అయిపోయింది, ఎండలోనే వెళ్ళింది. మొత్తానికి అయితే పూజ అవుతుంది. ఖచ్చితంగా మీరు మాకు సపోర్ట్ చేయాలి, ఎందుకంటే మేము ఈ వీడియో పెడతాను అని అంటే పెట్టాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాం. ఎందుకంటే ఇది బ్లర్ వచ్చింది, మీరు చూస్తారా చూడరా, మాకు సపోర్ట్ చేయాలి మీరు ఖచ్చితంగా. మీ సపోర్ట్ వల్ల ఇంకా మేము మంచి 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 వీడియోస్ కూడా తీస్తాం ఖచ్చితంగా.
మంచి మంచి వీడియోలు, ఇలాంటి లాంగ్ వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ ఇంకా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఉంటుంది. ప్రతి ఒక్కటి తీయాలనుకుంటాం, కాకపోతే మాకు సిచ్యువేషన్ అది కరెక్ట్గా ఉంటలేదు మాకు. ఏదో తీయాలి, ఏదైనా తీయాలి, అదో అది తీయాలి, ఇది తీయాలి అని అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ అందరు అంటారు కదా స్టార్టింగ్ ట్రబుల్ ఎక్కువ ఉంటుందని, అలాగనే ఇప్పుడు లైవ్ తీయాలంటే అలానే అనిపిస్తుంది.
మాకైతుంది చాలా ఉన్నది మాకు.
అందుకనే కొంచెం చిన్న చిన్న అక్కడ అక్కడ కూర్చుంది మా తాతయ్య ఫ్రెండ్స్.
అసలు మేము మాట్లాడాలి అనుకున్నాం కానీ
చూడండి చాలా స్ట్రాంగ్, అప్పటి మనుషులు చాలా స్ట్రాంగ్ ఉంటారు. ఇప్పుడు వాళ్ళంత పని మేము చేయలేము అసలు.
పూజ అయితే స్టార్ట్ అయింది. మా డుండుగానికి నిద్ర వస్తుంది కావచ్చు, ఇట్లా ఇట్లా చూస్తాడు. ఇక అన్నయ్య వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, అక్క, పిల్లలు, పెద్దమ్మ వాళ్ళు, అమ్మమ్మ కూడా వచ్చింది. ఇప్పుడే వచ్చిర్రు వాళ్ళు.
మామయ్య అక్కడ నిల్చున్నది.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక ఒకసారి మా డుండుని గమనించండి ఏం చేస్తాడో. అసలు మీది ఫన్నీగా అనిపిస్తుంది మీకు కూడా.
అయ్యగారికి ఇంకా చూసి నవ్వుతాండు ఫ్రెండ్స్.
వాడికి ఒక్కసారి చూసుకోండి, వాళ్ళు I to hide అన్నట్టుగా ఇద్దరు కళ్ళు పెట్టి కళ్ళు పెట్టి చూసుకుంటారు. మంత్రాలు చదువుతుండే వాడికి, ఇదేంట్రా బాబు వీళ్ళు ఎవరు, వీళ్ళంతా ఎవరు అని అనుకుంటాను తను. మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ ఇక అవుతుంది పూజ.
నన్ను ఈ ఎండలో తీసుకొచ్చి ఇక్కడ ఈ ఎండలో తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు ఏంట్రా బాబు అనుకుంటాను.
ఏం చేస్తారా
ఇగో ఇప్పుడు గుంజుతాను ఫ్రెండ్స్.
మొత్తానికైతే పూజ అయిపోయింది, ఇక కంప్లీట్ అవుతుంది కూడా కొంచెం, ఎందుకంటే ఫస్ట్ టైం కదా బేబీ, అందుకోసమనే కొంచెం ఎక్కువ పూజ టైం పట్టింది అనమాట. చాలా టైం పట్టింది పూజకి. కొబ్బరికాయలు ఇట్లా కొట్టేసిన.
మర్చిపోయినా, మా డుండుది నేమ్ తెలియదు కదా మీకు. మా డుండు నేమ్ ఏంటిదంటే యశ్విష్ కుమార్ యాదవ్ అనమాట. అట్లా పెట్టుకున్నాం మేము, దేవుడి పేరు కలవాలి అనేసి యశ్విష్ కుమార్ యాదవ్. బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. మా చిన్ని తల్లి కోసమైనా మా డుండు తల్లి కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మేము నిజంగా చెప్తున్నాం కదా, ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారే కానీ మాకు మానిటైజేషన్ ఇంకా కాలేదు. అంటే ఇంకా మాకు ఏది అప్లై అనేది కూడా రాలేదు. నిజంగా ప్రా టు బి ప్రాంక్ నిజంగా చెప్తున్నా. కావాలంటే మీరు మా పేజ్ చెక్ చేసుకోవచ్చు. మాకు నైన్ థౌజండ్ అబోవ్ ఉన్నారు. కాకపోతే మాకైతే ఇంకా ఏం రాలేదు. ఇక దానికోసం మేము ట్రై చేస్తున్నాం. కాకపోతే లాంగ్ వీడియోస్కి ఇబ్బంది అవుతుంది మాకు. అసలు ఎడిటింగ్ ఇదంతా మాకు వీలు కావట్లేదు. ఇప్పుడు కూడా చూడండి, ఇంక ఇప్పుడు ఆడ ఆడ టైం మాట్లాడే టైం కూడా లేదు మాకు. అందుకోసమనే ఇప్పుడు మళ్ళీ నేను వాయిస్ కవర్ కవర్ వాయిస్ పెట్టేసి నేను వీడియో ఇది చేస్తున్నా. అది చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టి అయిపోయి కూడా, ఇది అయిపోయి కూడా, వెకేషన్ అయిపోయి కూడా. కావాలంటే ఏం చేయాలి, ఇట్లుంది పరిస్థితి మాది. చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ నిజంగా. మీరు మాకు సపోర్ట్ చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా ప్రతి సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ మేము గుర్తుపెట్టుకుంటాం. అన్నట్టు మర్చిపోయినా, మీరు ఈ వీడియో కనుక కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఇస్తా. చాలామంది అడుగుతారు ఇప్పటికే కామెంట్ వస్తాను ఏంటంటే మీ హెయిర్ ఇంత పెద్దగా ఉంది అది నిజంగానా అవునా కాదా అసలు అని. నేను నా హెయిర్ని ఎట్లా మెయింటైన్ చేస్తానో కూడా అది కూడా చెప్తా.
మొత్తానికైతే పూజ అయిపోయింది. ఇక కొంచెం నవ్వుకున్నాం కొద్దిసేపటి దాకా అందరం. అయ్యగారు కూడా నవ్విస్తాడు మమ్మల్ని అప్పుడప్పుడు, బోరు కొట్టకుండా అందరూ ఇట్లా చూస్తారు. ఎందుకంటే మీ ఆఫ్టర్నూన్ టైం కదా, ఎవరికైనా ఆకలి వేస్తుంది. అప్పటికే మేము ఏం తినలేదు, చూసిర్రు కదా. రెండు తల్లిని పడుకోబెట్టినాం. ఏమనుకోకండి ఫ్రెండ్స్, లాస్ట్ క్లిప్ అయితే ఎట్లా మిస్ అయిందో మిస్ అయింది, మా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ మిస్ అయిన అయితే మిస్ అయింది. సరే అయితే ఇట్లా జరగకుండా చూసుకుంటాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ మేము ఎప్పటికీ మర్చిపోము. Please do subscribe for more videos.
Please do subscribe for more videos.
Thank you friends.
Thank you friends.